సార్కి ఏమైంది?
Brain tumour. ఆయన ఎక్కువ కాలం బతకడు.
ట్యూమరా?
అవును సార్, డయాగ్నోస్ చేసి చాలా టైం అయింది. ట్రీట్మెంట్ కోసం సర్జరీ చేయించాలన్నారు.
మరి ప్రాబ్లం ఏంటి? సర్జరీ చేయించచ్చు కదా.
చేయించవచ్చు సార్, కానీ మా నాన్న ఒక డాక్టరే అయినా ప్రస్తుతం ఉన్న మెడికల్ సెక్టార్ మీద నాకు అస్సలు నమ్మకం లేదు. అందుకే అతనికి ఏమైనా ఎంతటి ఎమర్జెన్సీ వచ్చినా, చివరికైనా చనిపోతున్నా సరే హాస్పిటల్ మాత్రం తీసుకెళ్ళొద్దు అని వీలు రాయించుకున్నారు. నాకు తెలిసి ఆయనని ఇంకా బతికిస్తుంది తన దగ్గరకు వచ్చే పేషెంట్స్ని బతికిద్దాం అన్న విల్ పవరే.
ఒక డాక్టరే వ్యవస్థ మీద నమ్మకం లేకుండా విల్లు రాయించుకున్నాడా? I will not accept this. I will fight this.
ఛా, ఏదో బోరింగ్ ఫుడ్ ఆర్డర్ చేసుకుందామన్నా డబ్బులు లేవు. అదే రేపైతే కళాకార్ కిచెన్లో 1+1 ఆఫర్ ఉంటుంది. సార్ ఎప్పుడు డబ్బులు వేస్తాడో ఏమో.
ఏ సారు?
అదే ట్యూషన్ సార్.
ట్యూషన్ సార్ నీకు మనీ పంపడం ఏంటి? నువ్వు పంపాలి కానీ.
అదేలే, నేనే పంపాలి. అమ్మో ట్యూషన్ సార్.
ప్రపంచంలో ట్యూషన్ సార్కి నీకంటే ఎక్కువ ఎవరు భయపడరా? Okay okay.
Hello sir, ఇప్పుడే మీ గురించి అనుకుంటున్నా, మీరే ఫోన్ చేశారు.
ఎందుకో?
అదే నాకు యూబీఐ నుంచి ఇంకా మనీ రాలేదు సార్.
మనీ ఎప్పుడు ఇస్తారో తెలుసా? పని చేస్తే. నువ్వు ఎప్పుడు పని చేసావని ఇయ్యాలి?
అంటే అది సార్,
పోనీ ఏమైనా అవసరం పడిందా?
కళాకార్ కిచెన్ అని ఒక రెస్టారెంట్ ఉంటుంది సార్. అక్కడ ఫుడ్ ఎంత బాగుంటుందో తెలుసా? ఆర్డర్ పెట్టుకుందాం అంటే డబ్బులు లేవు.
నీ అబ్బా, ఎప్పుడు చూడు తినడం పండమేనా? ఈ రెండు లేకుండా వేరే ఏం చేయలేవా? చూడు కుంభకర్ణ, ఫుడ్డు నిద్ర మన లైఫ్లో ఎంత ఉండాలో అంతే ఉండాలి, అప్పుడే ఎనర్జీ వస్తుంది. అవసరానికి మించి తిన్నా పనుకున్నా ఉన్న ఎనర్జీ పోతుంది. ఆ రెండు వీక్నెస్లు నీ ప్రొడక్టివిటీని దెబ్బతీస్తుంది. వీక్నెస్ ఉండడం తప్పు కాదు, దాన్ని ఎదుర్కోపోవడమే తప్పు. పోనీ ఇష్టం వచ్చినట్టు ఉండడానికి మందేమన్నా మామూలు ఆర్గనైజేషనా? కాదే.
Software firm. Software firm అంటే ఎంత ఫర్మ్గా ఉండాలి, కానీ నువ్వు చిచ్చి.
సార్.
సాఫ్ట్వేర్ వాళ్ళందరూ సాఫ్ట్గా ఉంటారు అనుకుంటున్నావేమో, నాలా హార్డ్గా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. ఇంకోసారి ఇలానే చేసావనుకో ఫైర్ చేస్తా.
Okay sir. Software అంటాడేంటి?
సాఫ్ట్వేరా? అదేంటి, ఆయన ట్యూషన్ మాస్టర్ కదా.
ఈడ కూడా మధ్యలో.
ఏమైందిరా ఆలోకే?
ఏం చెప్పమంటావురా, నా టీం వాళ్ళతో ఎప్పుడూ తలనొప్పే.
తలనొప్పా? ఒక నిమిషం ఆగు.
ఏంటి?
ఇదిగోరా ఐఆర్ఫిన్ 20, మార్నింగ్ ఒకటి నైట్ ఒకటి.
ఏంటిది?
హెడ్ఎక్కిరా, నిన్ననే డాక్టర్ని కన్సల్ట్ అయ్యా. పైగా కాస్ట్ కూడా చాలా తక్కువరా. నువ్వు కూడా తలనొప్పి అంటున్నావు కదా, వాడు.
నో! అసలు ఈ మందులు ఎట్లా వాడుతున్నావురా?
ఇవే వాడమని రాశారా.
రాస్తారా, నీలాంటి జఫాగాలు వాడుతున్నంత వరకు రాస్తారు.
డింబిల్ 50.
అదేంటి?
కోపం తగ్గడానికి. అది కూడా వకత్ ఫామ్ వాళ్ళదే. తెమ్మంటావా?
రేయ్! ఒక్కత్వం వెనకాల ఉన్న ఆ దరిద్రుని ఎలాగో రాబోయే 3 రోజుల్లో పట్టుకుంటా. కానీ
నేను 12 నెలలు కష్టపడితే 12 లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా 30% గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో 4 నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా. అది నా బాధ.